డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి ఈ ప్లాట్ అమ్ముతున్నారండి. యాక్చువల్ ఇది వచ్చేసి 10 లక్షలకే 400 గజాల ప్లాట్ అమ్ముతున్నారండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్నది. మనకు నార్త్ ఫేసింగ్లో 33 ఫీట్ రోడ్ ఉన్నది. అలాగే ఈస్ట్ ఫేసింగ్లో 33 ఫీట్ రోడ్ ఉన్నది. కార్నర్ బిట్ అండి. కార్నర్ బిట్ కేవలం 10 లక్షలకే అమ్ముతున్నారు. మెయిన్ రోడ్ కూడా మనకు జస్ట్ 10 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో ఈ owner actually out of country వెళ్తున్నారండి. అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తుండడం వల్ల మనకు ఈ ప్రైస్ కూడా చాలా తక్కువ రేట్కి అమ్ముతున్నారు. కేవలం 10 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఎవరైనా ప్లాటు నచ్చినట్లయితే మీకు స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో ఆల్రెడీ ఈ ఓనర్ మనకు ఆల్రెడీ ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకున్నారండి. అందుకోసమే 10 లక్షలకు అమ్ముతున్నారు. బేసిక్గా ఈ 400 గజాల ప్లాటు ఈ వెంచర్లో కొనాలనుకుంటే 16 లక్షల నుండి 17 లక్షలు అవుతుందండి మినిమం. సో కానీ 10 లక్షలు అమ్ముతున్నారు. ఇంకా కూడా కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి వరంగల్ హైవే జస్ట్ 10 మినిట్స్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు కొలన్పాక జస్ట్ ఒక 8 మినిట్స్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు జైన్ మందిర్ టెంపుల్ అండి. సో బేసిక్గా చాలామంది విని ఉంటారు, జైన్ మందిర్ అనేది టెంపుల్ అనేది చాలా ఓల్డ్ టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా జస్ట్ మనకు ఒక 3.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో అలాగే మనకు యాదాద్రి టెంపుల్ చూసుకున్నట్లయితే జస్ట్ ఒక 16 మినిట్స్లో యాదాద్రి టెంపుల్ కూడా రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. అలాగే మనకు ఒక 46 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఈ ప్లాట్ 400 గజాల ప్లాట్ అండి. ఎవరైనా ఫామ్ హౌస్ పర్పస్ కానీ, లేదంటే ఎవరైనా వీకెండ్లో కానీ వచ్చి ఎంజాయ్ చేయడానికి కానీ ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో 400 గజాలు కేవలం 10 లక్షలు మాత్రమే. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదండి, మిస్ చేసుకోకండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.